Hi hello welcome to Wild Wolf T V Health. ఈరోజు మనతో పాటు ఉన్నారు doctor Vikram Kishore Reddy sir, consultant neurophysician at Medicover Hospitals, Hitech City. వారితో మనం ఈరోజు మాట్లాడదాం. హలో సార్, నమస్తే.
నమస్తే madam.
Sir, as a neuro physician మీ దగ్గరికి చాలామంది పేషెంట్స్ హెడేక్ సమస్యతో వస్తూ ఉంటారు. అసలు ఈ తలనొప్పి అనేది ఎన్ని రకాలు, ఎ- ఎన్ని రకాలని మనం చెప్పుకోవచ్చు?
కామన్గా న్యూరాలజీ ప్రాక్టీస్లో హెడేక్స్ ఎక్కువ ఓపీడీ పేషెంట్స్కి వస్తూ ఉంటారు. సో హెడేక్ ఇవి రెండు రకాలుగా ఉంటాయి. ప్రైమరీ హెడేక్స్ అంటాము, సెకండరీ హెడేక్స్ అంటాము. ప్రైమరీ హెడేక్స్ అంటే ఏంటి అంటే దాంట్లో హెడేక్ ఒకటే ప్రధానంగా ప్రాబ్లం ఉంటుంది. సో అవి ఎగ్జాంపుల్స్ లైక్ మైగ్రేన్ కానివ్వండి, టెన్షన్ టైప్ హెడేక్ కానివ్వండి, క్లస్టర్ హెడేక్స్ అంటే ట్రైజెమినల్ ఆటోనామిక్ సెఫలాల్జియాస్ అంటాం. అంటే we we ఈ పేషెంట్స్ స్పెసిఫిక్గా ఓన్లీ హెడేక్ కంప్లైంట్తో మాత్రమే వస్తారు, వేరే కంప్లైంట్స్ ఏమీ ఉండవు. సెకండరీ హెడేక్స్ అంటాం. సెకండరీ హెడేక్స్ అంటే బ్రెయిన్లో ఏదో ఒక ప్రాబ్లం వల్ల headache will be a manifestations. So ఇట్లా ఉన్న వాళ్ళు హెడేక్తో పాటు ఫీవర్ రావడము, వామిటింగ్స్ ఎక్కువ ఉండడము, చూపు తగ్గడము, ఫిట్స్ రావడము, వీక్నెస్ లాగా రావడము, ఇలాంటి లక్షణాలు తలనొప్పితో పాటు ఉంటాయి. సో వీటిని సెకండరీ హెడేక్స్ అంటాం. సో కామన్గా కారణాలు ఏంటి అంటే బ్రెయిన్లో ప్రెషర్ పెరగడము, లేదా బ్రెయిన్లో ట్యూమర్ కానివ్వండి, లేదా బ్రెయిన్లో బ్లడ్ వెజల్స్ బ్లాక్ అవ్వడము, ఓకే, brain infections కొన్నిసార్లు, or brain infarcts or clots. So ఇవన్నీ ఏంటంటే secondary cause of headache. Whereas primary cause of హెడేక్లో కామన్గా చూసేది migraine, tension type headache and trigeminal autonomic cephalalgias. దాంట్లో ముఖ్యంగా క్లస్టర్ హెడేక్ అని చూస్తూ ఉంటాం.
సో ఈ హెడేక్తో వచ్చినప్పుడు ఎటువంటి టెస్టులు కానీ డయాగ్నోసిస్ కానీ మీరు చెప్తూ ఉంటారు సార్?
సో ఇందాక అనుకున్నట్టు ప్రైమరీ హెడేక్స్ అనేవి ఏంటి అంటే అవి డయాగ్నోస్ చేయడానికి మనకి ఏ విధమైన పరీక్షలు అవసరం లేదు. అంటే స్కాన్స్ కానివ్వండి, రక్త పరీక్షలు కానివ్వండి, ఇవేమీ అవసరం పడవు. ఎందుకు అంటే ఈ ప్రైమరీ హెడేక్స్ అవన్నీ ఎట్లా డయాగ్నోస్ చేస్తాము అంటే ఐసిహెచ్డి అంటే International Classification of Headache Disorders వాళ్ళు పలానా రకమైన తలనొప్పికి కొన్ని లక్షణాలు ఇచ్చినారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మైగ్రేన్ ఉంది. మైగ్రేన్ అనే నొప్పి, తలనొప్పి నాలుగు గంటల వరకు టైం వరకు ఉండడము, ఒక సైడ్ లేదా తల మొత్తం రావడము, తలనొప్పి ఉన్నప్పుడు వాంతి సెన్సేషన్ are వాంతులు అవ్వడము, తలనొప్పి ఉన్నప్పుడు శబ్దాలకు లైట్స్కి ఇరిటేషన్ రావడము, థ్రాబింగ్ టైప్ అంటే ఎవరో సుత్తితో కొడుతున్నట్టు అలాంటి హెడేక్ క్యారెక్టరిస్టిక్, ఆ టైంలో ఏ పని చేయకుండా కామ్గా లైట్స్ ఆఫ్ చేసి కూర్చోవాలనిపించడము. సో ఇవన్నీ లక్షణాలు. సో ఈ లక్షణాలు దాన్ని బట్టే మైగ్రేన్ అని కానీ, క్లస్టర్ హెడేక్కి అట్లా కొన్ని లక్షణాలు ఉంటాయి, టెన్షన్ టైప్ హెడేక్ కొన్ని లక్షణాలు ఉంటాయి. సో ఈ లక్షణాలను బేస్ చేసుకొని ప్రైమరీ హెడేక్స్ని డయాగ్నోస్ చేస్తాం. But when it comes to secondary headaches అంటే తలనొప్పితో పాటు ఫీవర్ ఉంది, ఫిట్స్ వస్తున్నాయి, వాంతులు అవుతున్నాయి, నడుస్తుంటే తూల్లాగా వస్తుంది, ఇలాంటి లక్షణాలు ఉన్నాయనుకోండి, వీళ్ళల్లో ఎంఆర్ఐ స్కాన్ కావాలి. ఎందుకు? బ్రెయిన్లో ఏమన్నా క్లాట్ ఉందా, బ్లీడింగ్ ఉందా, లేదా బ్లడ్ వెజల్స్ బ్లాక్ అయినాయా, ఇన్ఫెక్షన్స్ ఏమన్నా ఉన్నాయా, ట్యూమర్స్ ఏమన్నా ఉన్నాయా, ప్రెషర్ ఏమన్నా పెరిగిందా. సో ఇవి తెలుసుకోవడానికి ఎంఆర్ఐ ఆఫ్ బ్రెయిన్ అడుగుతూ ఉంటాం. సో ప్రైమరీ హెడేక్స్ని డయాగ్నోస్ చేయడానికి ఎటువంటి పరీక్షలు కానీ స్కాన్ కానీ అవసరం పడదు. సెకండరీ హెడేక్స్ని డయాగ్నోస్ చేయడానికి మాత్రం ఇనీషియల్గా బ్రెయిన్ స్కాన్ అవసరం ఉంటుంది. దాంట్లో లక్షణాలు బట్టి దాంట్లో ఏమైనా ప్రాబ్లం తెలుస్తుందంటే దాన్ని బట్టి ఫర్దర్గా దాని బేసిస్ మీద మనము బ్లడ్ కానీ మిగతా రకమైన పరీక్షలు చేయాల్సిన అవసరం ఉండొచ్చు.
ఓకే, వన్స్ మనం డయాగ్నోసిస్ చేసిన తర్వాత ట్రీట్మెంట్ ఏ విధంగా ఉంటుంది సార్?
ఈ హెడేక్స్ అంటే ఈచ్ టైప్ ఆఫ్ హెడేక్ ఇప్పుడు ప్రైమరీ అండ్ సెకండరీ డివైడ్ చేసుకున్నాం కదా. సో ప్రైమరీ హెడేక్స్కి ఓన్లీ హెడేక్ని ట్రీట్ చేస్తే సరిపోతుంది. వేరే సెకండరీ హెడేక్స్కి తలనొప్పితో పాటు తలనొప్పి గల కారణమైన దాన్ని మనం ట్రీట్ చేయకుంటే నొప్పి తగ్గదు. ఫర్ ఎగ్జాంపుల్ బ్రెయిన్ ఇన్ఫెక్షన్ ఉంది. సో బ్రెయిన్ ఇన్ఫెక్షన్ని మనం వెదర్ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షనా, వైరల్ ఇన్ఫెక్షనా ఆర్ ఎల్స్ టీబీ అని డయాగ్నోస్ చేసి హెడేక్ మందులతో పాటు ఆ డిజీజ్ మెడిసిన్స్ ఇవ్వాలి. అంటే యాంటీబయాటిక్స్ కానీ T B medications. Example brain tumor ఉంది, బ్రెయిన్ ట్యూమర్తో వల్ల తలనొప్పి వస్తుంది. సో ట్యూమర్ తీయాలి. సో అట్లా బ్రెయిన్ క్లాట్ ఉంది, సో క్లాట్ తీయాల్సి వస్తుంది. బ్రెయిన్లో ప్రెషర్ పెరగడం వల్ల హెడేక్స్ వస్తున్నాయి, ప్రెషర్ తగ్గించే మందులతో పాటు తలనొప్పి తగ్గే మందులు పెట్టాలి. సో ఇవి సెకండరీ హెడేక్స్కి ఇలాంటి ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఉంటాయి. Whereas it coming to the primary headaches అంటే టెన్షన్ టైప్ హెడేక్ కానీ మైగ్రేన్ కానీ క్లస్టర్, వీళ్ళల్లో ఏంటి అంటే based on the number of headaches మనం ట్రీట్మెంట్ ఆప్షన్స్ చూసుకోవాలి. ఇవన్నీ ఎపిసోడిక్ అండ్ క్రానిక్ లాగా మనం మళ్ళీ ఫర్దర్గా డివైడ్ చేస్తాం. ఎపిసోడిక్ అంటే మంత్లీ ఒక సిక్స్ టైమ్స్ కంటే తక్కువ తలనొప్పులు రావడాన్ని ఎపిసోడిక్ అంటాం. అదే క్రానిక్ అనుకోండి, నెలకు ఆరు కంటే ఎక్కువ సార్లు తలనొప్పులు వస్తున్నాయి అంటే క్రానిక్ అంటాం. సో క్రానిక్గా ఉన్న వాళ్ళకి హెడేక్ వచ్చినప్పుడు వేసుకునే మందులతో పాటు హెడేక్ ఉన్నా లేకపోయినా డైలీ మెడిసిన్స్ పెడతాం, దాన్ని ప్రొఫైలాక్టిక్ మెడికేషన్స్ అంటాం. వేరే ఎపిసోడిక్ ఉన్న వాళ్ళకి మాత్రం ఓన్లీ హెడేక్ ఉన్నప్పుడు మాత్రమే మందులు వేసుకోమని చెప్తాం. సో అది అబార్టివ్ ట్రీట్మెంట్ అంటాం. So based on the number of headaches అంటే ఎన్నిసార్లు తలనొప్పులు వస్తున్నాయి, ఎంత సివియర్గా తలనొప్పులు ఉన్నాయి, తలనొప్పుల వల్ల వాళ్ళ డైలీ చేసే యాక్టివిటీస్లో ఏమి ఇబ్బంది అవుతుంది. సో ఈ బేసిస్ మీద పలానా మనిషికి ఓన్లీ అబార్టివ్ మెడికేషన్ అంటే హెడేక్ వచ్చినప్పుడు వేసుకునే మందులే సరిపోతాయా, లేక ప్రొఫైలాక్టిక్ అంటే డైలీ మెడిసిన్ వేసుకోవాలనేది డివైడ్ చేసుకొని ట్రీట్ చేస్తూ ఉంటాం. సో వీటన్నిటితో పాటు స్పెసిఫిక్గా మైగ్రేన్కి ట్రిగ్గర్స్ అని ఉంటాయి.
అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నైట్ నిద్ర లేకపోవడం వల్ల మార్నింగ్ హెడేక్స్ రావడము, టైంకి ఫుడ్ తీసుకోకపోవడం వల్ల హెడేక్ రావడము, కొందరికి ఎండకు వెళ్తే వస్తుంది, కొందరికి తలస్నానం చేస్తే వస్తుంది, కొందరికి కాఫీ తాగకుంటే వస్తుంది, కొందరికి క్లోజ్డ్ స్పేసెస్ అంటే ఏసీలో ఎక్కువసేపు ఉంటే వస్తుంది. సో ఇలాంటివి ఐడెంటిఫై చేసుకోవాలి. సో అవి ట్రిగ్గర్స్ అంటాం వాటిని. అది ఒక్కొక్కరికి ఒక్కొక్క ట్రిగ్గర్ ఉంటుంది. సో కామన్గా మేము చూసే ట్రిగ్గర్స్ ఏంటి అంటే ల్యాక్ ఆఫ్ స్లీప్, టైంకి ఫుడ్ తినకపోవడము, ఈ పర్ఫ్యూమ్స్, అగరబత్తీస్ కొన్ని స్మెల్స్ పడకపోవడము, ఏసీ క్లోజ్డ్ ఎన్విరాన్మెంట్స్ పడకపోవడము, ఇలాంటివి ఉన్నాయనుకోండి, అవి వాళ్ళని ఐడెంటిఫై చేసుకొని అవాయిడ్ చేయమని చెప్తాం. ఎందుకంటే ట్రిగ్గర్స్ అవాయిడ్ చేయడం వల్ల హెడేక్ నెంబర్ ఆఫ్ హెడేక్స్ తగ్గుతాయి. దా తద్వారా మందులు తీసుకోవడానికి కూడా మనకు బెటర్గా ఉంటుంది, తక్కువ ఛాన్సెస్ ఉంటాయి. అండ్ దీంట్లో ఇంకొకటి ఇంపార్టెంట్ ఏంటి అంటే ఇందాక మనం చెప్పినట్టు హెడేక్ వచ్చినప్పుడు వేసుకునే మెడిసిన్స్ ఏవైతే ఉంటాయో అవి కొన్ని కట్ ఆఫ్స్ ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ పారాసెటమాల్ ఉంది. సో ఇది నెలకు పది నుంచి పదిహేను మించకుండా వాడాల్సి ఉంటుంది. ఆర్ఎల్స్ కొందరు ఈ ట్రెమడాల్ అని వాడుతూ ఉంటారు, వేరే ఇంకొక ట్రిప్టాన్స్ అనే మెడిసిన్స్ అక్యూట్ హెడేక్ ఇస్తూ ఉంటాం. సో ఇవన్నీ ఏంటంటే ఒక పర్టికులర్ లిమిట్ వరకే వాడాల్సి ఉంటుంది. దానికంటే ఎక్కువ వాడినామనుకోండి మందుల వల్ల హెడేక్ వస్తుంది. That is medication over use headache. So ఇది ఇది very difficult to treat. So ఇది ప్రివెంట్ యా దీన్ని ప్రివెంట్ చేయాలి అంటే తలనొప్పి వచ్చినప్పుడల్లా మెడికల్ షాప్కి వెళ్ళి మందులు తీసుకోవడం మానుకోవాలి. ప్రాపర్ న్యూరోఫిజిషియన్ని కలిసేసి ప్రాపర్గా డయాగ్నోసిస్ చేసుకొని వాళ్ళు ఇచ్చిన ప్లాన్ని ప్రాపర్గా ఫాలో అయ్యి రెగ్యులర్గా చూపించుకుంటూ ఉంటే ఈ మెడికేషన్ ఓవర్ యూజ్ హెడేక్ని మనం తగ్గించవచ్చు.
ఇప్పుడు మీరు చెప్పినట్టుగా ప్రాపర్గా ట్రీట్మెంట్ తీసుకొని న్యూరో ఫిజిషియన్ దగ్గరికి రావాలి అన్న పాయింట్ ఎప్పుడు? మామూలుగా తలనొప్పి వచ్చింది అనగానే ఒక లోకల్ డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించుకునే ఛాన్స్ ఉంటుంది. న్యూరో ఫిజిషియన్ దగ్గరికి రావాల్సిన అవసరం ఎప్పుడుందంటారు?
సో ఇందాక చెప్పినట్టు సెకండరీ హెడేక్స్ అంటే హెడేక్స్తో పాటు ఫీవర్ ఉంది, వామిటింగ్స్ ఉన్నాయి, సీజర్స్ లాగా ఉన్నాయి, వీక్నెస్ లాగా ఉంది, చూపు తగ్గినట్టు ఉంది. సో వీళ్ళందరూ డెఫినెట్గా న్యూరోఫిజిషియన్ని ఫస్ట్ టైంలోనే కలవాలి. Primary headaches, see number of headaches పెరుగుతున్నాయి, మందులు వాడడం పెరుగుతూ ఉంది, కంట్రోల్ అవ్వడం లేదు, మన డైలీ లైఫ్ ఎఫెక్ట్ అవుతూ ఉంది. సో ఆ టైంలో ఖచ్చితంగా ఒపీనియన్ తీసుకుంటే ఏంటంటే we'll have a tailored made approach to the patient. అంటే మెడిసిన్స్ కూడా వాటి వాటి సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి కాబట్టి పేషెంట్ ప్రొఫైల్ బట్టి మెడిసిన్ సైడ్ ఎఫెక్ట్స్తో చూసుకొని పేషెంట్కి ఏ విధమైన మెడిసిన్ పెడితే బెటర్గా ఉంటుంది, సైడ్ ఎఫెక్ట్స్ని తగ్గించి హెడేక్స్ని తగ్గించేదానికి ఏ మెడిసిన్స్ అయితే హెల్ప్ అవుతాయో చూసుకొని అవి అప్రాప్రియేట్గా పెడతాం.
ఓకే సార్. అండ్ ప్రతి దాంట్లో అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్స్ అంటూ ఇప్పుడు చాలా వస్తూనే ఉన్నాయి సార్. ఈ హెడేక్ ట్రీట్మెంట్లో కూడా అడ్వాన్సెస్ ఏమైనా ఉన్నాయా?
సో స్పెసిఫిక్గా మైగ్రేన్ హెడేక్స్కి because patients already men medicines వాడి ఉండడము, కొందరికి మెడిసిన్స్ సైడ్ ఎఫెక్ట్స్ రావడము, ఆర్ మెడిసిన్స్ పనిచేయకపోవడం, ఆర్ ఇంట్రెస్ట్ అంటే ఊరికే మెడిసిన్స్ వేసుకోవడం మంచిది అని అనిపించని వాళ్ళు చాలామంది ఉంటారు. సో వాళ్ళకి ఏంటంటే కొన్ని ఎఫ్డిఏ అప్రూవ్డ్ మెడికేషన్సే ఉన్నాయి. సో ఇప్పుడు example Botox. So Botox usual ఏంటంటే క్రానిక్ హెడేక్స్ ఉన్న వాళ్ళకి ఇస్తాం. సో కొన్ని మజిల్స్ ఐడెంటిఫై చేసేసుకొని సో ఒకసారి ఇంజెక్షన్ ఇచ్చినాం అనుకోండి, ఒక సిక్స్ మంత్స్ వరకు హెడేక్స్ తగ్గుతాయి. సో దాని తర్వాత కూడా హెడేక్స్ తగ్గినాయి అనుకోండి, ఫర్దర్ డోసెస్ అవసరం పడకపోవచ్చు. బట్ మళ్ళీ అవసరమైతే మళ్ళీ six months to eight months తర్వాత ఇంకొకసారి రిపీట్ చేయాల్సి ఉంటుంది. ఇది బొటాక్స్. రెండోది ఏంటి అంటే కొన్ని డివైజెస్ ఉన్నాయి. సో ఒకటి కళ్ళపైన పెట్టుకునేది ఉంటుంది, సిఫాలి అని. అది మన సూప్రాఆర్బిటల్ నర్వ్ని స్టిమ్యులేట్ చేసి హెడేక్ పెయిన్ మెకానిజంని ప్రివెంట్ చేస్తుంది. ఇప్పుడు కొత్త ఇంకో కొన్ని డివైజెస్ వచ్చినాయి, జస్ట్ చేతి పైన పెట్టుకుంటే సరిపోతుంది. పెట్టుకొని దాన్ని మన మొబైల్ ద్వారా స్టిమ్యులేట్ చేసేసి హెడేక్ని కంట్రోల్ చేసుకోవచ్చు. సో ఇది కొందరికి వర్కింగ్ అంటే రెగ్యులర్గా వర్క్ చేసుకునే వాళ్ళు, ట్రావెల్ చేసుకునే వాళ్ళు, మెడిసిన్స్ పైన అంత ఇంట్రెస్ట్ లేని వాళ్ళు, లేదా మెడిసిన్స్ సైడ్ ఎఫెక్ట్స్ ఉన్న వాళ్ళలో యూజువల్లీ ఈ ఆప్షన్స్ చెప్తూ ఉంటాం.
ఓకే, బొటాక్స్ అనేది ఫస్ట్ టైం విన్నాను సార్ మైగ్రేన్ ట్రీట్మెంట్లో. అయితే బొటాక్స్ అనేది డిపోట్ అంటారా సార్?
డిపోట్ అని కాదు, ఏంటంటే it is very well established prophylactic treatment for migraine. So usually ఏం చేస్తామంటే కొన్ని మజిల్స్ ఉంటాయి మన నెక్లో and then as well as face పైన. సో ఆ మజిల్స్ ఐడెంటిఫై చేసుకొని ఆ డోసెస్ క్యాల్కులేట్ చేసి మజిల్స్లోకి ఇంజెక్ట్ చేస్తాం. సో ఇంజెక్ట్ చేసినప్పుడు ఆ మజిల్స్ని, ఆ ప్రెషర్ని, ఆ టెన్షన్ని బొటులిజం అనే టాక్సిన్ తగ్గిస్తుంది. సో దానివల్ల ఏంటంటే stimulation of the muscles will be less. So pain mechanism తగ్గి హెడేక్స్ తగ్గుతాయి For at least ఒక సిక్స్ మంత్స్ వరకు.
For long time.
అంటే ఇలా ఇచ్చిన వాళ్ళలో మెడిసిన్ కూడా అవసరం లేకుండా ఒక సిక్స్ మంత్స్ వరకు కొందరు ఉన్నారు patient.
Okay okay so prevention is better than cure అంటారు. సో ప్రివెంటివ్ మెజర్స్ ఏదైనా తీసుకుంటే ఈ హెడేక్స్ బారి నుండి తప్పించుకోవచ్చు అంటారా sir?
So prevention is always better. So prevention కోసం ఏంటంటే ఇందాక మనం అనుకున్నట్టు ట్రిగ్గర్స్ని ఐడెంటిఫై చేయడము, అడిక్వేట్ హైడ్రేషన్, వాటర్ సరిగా తీసుకోవడము, then టైంకి పడుకోవడము, ఈ స్క్రీన్స్ యూసేజ్ తగ్గించడము, ఓకే, అండ్ టైంకి ఫుడ్ తినడము, and judicious use of medicines. అంటే ప్రతిసారి తలనొప్పి రాగానే మెడికల్ షాప్కి వెళ్ళి మందులు వాడడము, ఆ మందుల వల్ల దాని side effects plus number of medicines ఎక్కువ అవడం వల్ల medication over use headaches. So ఇవన్నీ మనము చూసుకొని ప్రివెంట్ చేయాలి.
Thank you sir.
Thank you.